Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మన చేతి వేళ్లను బట్టి వాటి పొడుగును బట్టి అదృష్టం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే చేతి వేళ్ళు చూసుకున్నప్పుడు కొంతమందికి చూపుడు వేలు పొడుగ్గా ఉంటుంది, కొంతమందికి ఉంగరం వేలు ఎక్కువ పొడుగ్గా ఉంటుంది, కొంతమందికి మధ్య వేలు ఎక్కువ పొడుగ్గా ఉంటుంది. అయితే కొంతమంది ఇంటర్నేషనల్ పర్సన్స్కి చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు ఈ మూడు వేళ్ళు కూడా దాదాపు ఒకే పొడుగు ఉంటాయి. ఉదాహరణకి పుట్టపర్తి సాయిబాబా వారిని తీసుకుంటే పుట్టపర్తి సాయిబాబా వారికి చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు ఈ మూడు వేళ్ళు కూడా ఒకే సరళ రేఖ మీద ఉంటాయి. అంటే దాదాపుగా అన్నీ కూడా సేమ్ హైట్లో ఉంటాయి. అందుకే అంత ఇంటర్నేషనల్గా గొప్ప వ్యక్తి అయ్యాడు. అలాగే వేళ్ళు ఎప్పుడైనా సరే అంతర్జాతీయ ఖ్యాతి గడించేటటువంటి ఫేమస్ పర్సన్స్ అవ్వాలంటే ఉంగరపు వేలు అనేది పొడవుగా ఉండాలి. మూడు వేళ్ళు సమానంగా ఉంటే టాప్ లెవెల్, లేదా ఉంగరం వేలు పొడవుగా ఉండాలి. ఉంగరపు వేలు రింగ్ ఫింగర్ ఎవరికైతే అన్ని వేళ్లలో ఎక్కువ పొడుగు ఉంటుందో అలాంటి వాళ్ళు ఇంటర్నేషనల్గా బాగా ఫేమస్ అవుతారు. అలాగే ఈ ఉంగరపు వేలు రింగ్ ఫింగర్ కింద ఒక వర్టికల్ లైన్ చేతిలో వస్తే దాన్ని రవిరేఖ అంటారు. ఆ రేఖ ఉన్నవాళ్ళు లైఫ్లో చాలా ఫేమస్ అవుతారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా ఒక పవర్ ఉంటుంది. అందుకే అందరూ కూడా చేయి చూసుకోండి, రింగ్ ఫింగర్ ఉంగరపు వేలు కింద వర్టికల్గా ఒక లైన్ ఉందా, ఆ లైన్ మీకు ఉందా, లైఫ్లో ఎప్పటికైనా మీరు టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు, అందులో అనుమానమే లేదు. అలాగే ఎవరికైనా సరే మనుషులకి రెండు వేళ్ళు సమానంగా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఒక్క వేలే బాగా పొడుగ్గా ఉంటుంది, మిగిలిన వేళ్లలో కొన్ని వేళ్ళు తక్కువ పొడుగుంటూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కానీ దాదాపుగా అందరికీ కూడా రెండు వేళ్ళు ఏవైనా సరే సమానంగా ఉంటాయి. అయితే ఎవరికైనా చూపుడు వేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్ళు సమానంగా ఉంటే మాత్రం వాళ్ళు గొప్ప లీడర్స్ అవుతారు, పవర్ హోల్డర్స్ అవుతారు, ఎన్జిఓలు అవుతారు, సైంటిస్టులు అవుతారు. అలాంటి వాళ్ళు స్పెషల్ అని చెప్పాలి. అందుకే ఎప్పుడైనా పిల్లలు పుట్టినప్పుడు చూపుడు వేలు, మధ్య వేలు చూడండి, ఆ రెండు వేళ్ళు మాత్రం ఈక్వల్గా ఉంటే వాళ్ళు ఎప్పటికైనా సరే గొప్ప సైంటిస్ట్ అవటం కానీ, ఎన్జిఓ అవటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వేళ్ళు మనం ఇలా ఉంచినప్పుడు వేళ్ళు అనేవి బెండ్ అవ్వకుండా ఉండాలి, వంగిపోకుండా ఉండాలి. కొంతమందికి వేళ్ళు వంగిపోకుండా స్ట్రైట్గా ఉంటాయి. అలా స్ట్రైట్గా ఉండేవాళ్ళు ఇండిపెండెంట్ మెంటాలిటీని కలిగి ఉంటారు.
అందులోనూ బొటనవేలు అనేది మన లైఫ్ మొత్తం చెప్తుంది. బొటనవేలు అనేది కొంతమందికి అసలు వంగదు, ఇలా వెనక్కి తీస్తే వంగకుండా స్ట్రైట్గా ఉంటుంది. వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పిన మాటకి బెండ్ అయిపోరు. అదే బొటనవేలు కొద్దిగా వంగుతోందనుకోండి, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళు నమ్మే అవకాశాలు ఉంటాయి, ఆ ట్రాప్లో పడే అవకాశం ఉంటుంది. బొటనవేలు బాగా వంగిందనుకోండి, వాళ్ళు ఎవరే చెప్తే అది నమ్ముతూ ఉంటారు. బొటనవేలుని బట్టి కూడా మనిషి మెంటాలిటీ డిసైడ్ చేయొచ్చని మనకి hasta samudrikamlo చెప్పారు. అలాగే ఎవరికైనా సరే అన్ని వేళ్లలో చూపుడు వేలు ఎక్కువ హైట్ ఉందనుకోండి, చూపుడు వేలు పొడవు ఉందనుకోండి, they are good leaders. పాలిటిక్స్లోకి వెళ్ళాలన్నా, అడ్మినిస్ట్రేటర్స్గా ఉండాలన్నా చూపుడు వేలు పొడవు ఉండాలి. అదే మధ్యవేలు పొడవు ఉందనుకోండి, మధ్యవేలు అంటే శని స్థానం, మిడిల్ ఫింగర్ అంటారు. మధ్యవేలు పొడవున్న వాళ్ళకి ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు చాలా సంవత్సరాలు బతుకుతారు. కాబట్టి ఆయుష్ గురించి ఢోకా లేదు, అపమృత్యు దోషాల గురించి ఢోకా లేదు. ఇలా చేతి వేళ్లను బట్టి మన భవిష్యత్తు తెలుసుకోవచ్చు. అలాగే చేతిలో వేళ్ళకెంత ప్రాధాన్యత ఉంటుందో మణికట్టుకు అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మణికట్టు దగ్గర కొన్ని హారిజాంటల్ లైన్స్ అందరికీ ఉంటాయి. వీటిని కంకణ రేఖలు అంటారు. అందరూ కూడా చేయి చూసుకున్నప్పుడు ఈ మణికట్టు దగ్గర చూసుకోండి, కంకణ రేఖలు అంటారు, హారిజాంటల్ లైన్స్. ఇవి ఎక్కువ ఉంటే చాలా మంచిది, కనీసం 2 కంటే ఎక్కువ ఉండాలి, అప్పుడు లైఫ్ బాగుంటుంది. రెండే కంకణ రేఖలు ఉంటే, రెండే మణికట్టు రేఖలు ఉంటే మాత్రం లైఫ్లో కొన్ని ట్రబుల్స్ ఉంటాయి. 2 కంటే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది, 3 ఉంటే మంచిది, 4 ఉంటే ఇంకా మంచిది, కొంతమందికి 5 ఉంటాయి, వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. కాబట్టి మణికట్టు రేఖలను బట్టి కూడా మనం అదృష్టం తెలుసుకోవచ్చు. ఈ మణికట్టు రేఖల దగ్గర ఎవరికైనా ట్రయాంగిల్ ఉంటే చాలా మంచిది. మణికట్టు రేఖల్లో ట్రయాంగిల్ ఉంటే బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ వస్తాయి. అలాగే మణికట్టు రేఖలు కొంతమందికి విరిగిపోయినట్టుగా ఉంటాయి. విరిగిపోయినట్టుగా ఉంటే లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. విరిగిపోయినట్టు లేకుండా స్ట్రైట్గా ఉన్నాయనుకోండి, వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. అలాగే మణికట్టు రేఖల్లో ఇక్కడ కొంతమందికి పుట్టుమచ్చలు ఉంటాయి. ఇక్కడ పుట్టుమచ్చలు నలుపు కానీ ఎరుపు కానీ తెలుపు కానీ ఏ పుట్టుమచ్చ అయినా సరే ఈ మణికట్టు దగ్గర ఉంటే మంచి రాజయోగం అని చెప్పుకోవాలి. అలాగే ఈ మణికట్టు దగ్గర కొంతమందికి పైకి లైన్స్ వస్తాయి, వాటిని ఊర్ధ్వరేఖలు అంటారు. అలాంటి వాళ్ళు లైఫ్లో స్టార్టింగ్లో ఇబ్బందులు ఉన్నా సరే లేటుగా అయినా సరే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి చేతి వేళ్ళకి ఈ మణికట్టుకి hasta samudrikamlo విశేషమైన ప్రాధాన్యత ఉంది. దాన్ని బట్టి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.